కూరగాయల మార్కెట్లో అగ్ని ప్రమాదం. వారపు సంతలో తప్పిన ప్రమాదం. పరుగులు పెట్టిన కొనుగోలుదారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైన కొత్తగూడెం పట్టణంలోని సింగరేణి ప్రధాన కార్యాలయం ప్రక్కన ఉన్న కూరగాయల మార్కెట్ నందు ఆదివారం సాయంత్రం అగ్ని ప్రమాదం సంభవించింది. ఆదివారం కావడంతో వారపు సంత నిర్వహిస్తున్న సమయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో కొనుగోలుదారులు పరుగులు పెట్టారు. కాగా ఎవరికి ఎలాంటి హాని కలగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. హోల్సేల్ కూరగాయల వ్యాపారం కోసం ప్రభుత్వం రెండు భారీ షెడ్లను వారపు సంత ప్రాంగణంలో నిర్మించింది. ప్రతిరోజు ఇక్కడ లక్షల రూపాయల కూరగాయల వ్యాపారం జరుగుతుంది. ఏం జరుగుతుందో అని తెలుసుకునే లోపే మంటలు ఎగిసిపడ్డాయి. వెంటనే ఫైర్ స్టేషన్కి స్థానికులు సమాచారం అందించడంతో సిబ్బందికి వచ్చి మంటలను అదుపు చేశారు. హోల్సేల్ మార్కెట్ షెడ్లోని కార్యాలయంలో ఉన్న ఇన్వర్టర్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి అందులో ఉన్న సోఫాకి అంటుకొని పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి అని ఫైర్ సిబ్బంది తెలిపారు. కాగా ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.